ఫాల్గుణ మాసం బహుళ ఏకాదశి శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని కేశస్వామిపేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వైఖానస ఆగమయుక్తంగా నిర్వహించారు. మాంగళ్య ధారణ, పట్టు వస్త్రాల సమర్పణ, కంకణ ధారణ, కన్యాదానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. దేవస్థానం E O Ravela Shivashankar, step C E O Srimannarayana దంపతులు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వీక్షించారు. అనంతరం భక్తులతో తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహించి అర్చక స్వాములు రామనాథాచార్యులు, నాగార్జునాచార్యులు భక్తులకు ఆశీర్వచనం అందజేశారు. పతకమూరి సాంబయ్య నాదస్వరాన్ని అందించారు.
పూజాంచ కరిష్యే దధాతి శ్రీ అనుకుంటూ ఉన్నామమ్మ. ఓం హిరణ్మయీం లక్ష్మీం జాతవేషానహం అశ్వపూర్వాకారామహద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి వాసామలాం అభో నమసా మహిమమారణీం సూర్యా మాంగళ్యం తంతునానే విష్ణుర్విచక్రమే పృథివ్యా దివేవ చక్షుషా
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free.
ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది. Men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. One plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. One plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గర్ల్స్ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.